డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆనియన్స్ అన్నది మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇందులోకి 4 రబ్బలు ఎల్లుల్లిపాయ, ఒక లాలికాయ, 2 లవ మొగ్గలు, ఒక 2 చెంచాలు ధనియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక జాజిపత్రి, ఇవి కూడా మనం ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటితోటే మనం వీటిని కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా ఇందులో వేసేసుకోవచ్చండి. దీంతో ఇది కూడా మగ్గిపోద్ది. ఇదంతా కూడా ఉల్లిపాయలతో పాటు మొత్తం అన్నీ కూడా గోంగూర, మనం వేసుకున్న మసాలాలు కూడా ఇందులోనే బాయిల్ అయిపోతాయండి. ఇప్పుడు రెండు టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని వీటితో పాటు బాయిల్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మొత్తం గ్రేవీ కింద బాయిల్ అయిపోతే కొంచెం సేపు చల్లారి పెట్టుకుని మిక్స్ ఆడుకోవడం. మొత్తం అన్నీ కూడా ఉడికిపోయాయి కదండి బాగా. ఇప్పుడు
అదే పెనంలో 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని 4 పచ్చిమిరపకాయలు చీలుకుని దాంట్లోనే వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. దోర దోరగా ఫ్రై చేసేసుకున్నాక మనం ఇందా చల్లారబెట్టుకున్న మిక్సీ ఆడుకున్న మిశ్రమం ఉంది కదండి, అది కూడా వేసేసుకుని మరో 2 నిమిషాలు దాన్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక నేనైతే ఈ గోంగూర చికెన్ రెసిపీ కోసం కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. కిలో చికెను క్లీన్ చేసుకుని శుభ్రంగా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను శుభ్రం చేసుకుని పెట్టుకున్న చికెన్ కూడా తీసుకుని ఇప్పుడు నేను గ్రేవీ మొత్తం అంతా కూడా ఫ్రై చేసేసుకున్నాను కదండి. ఆ గ్రేవీలో చికెన్ అన్నది వేసేసుకుని ఒక్క 2 నిమిషాలు మళ్ళీ దాన్ని మొత్తం కలుపుకోవాలి. ఆ గ్రేవీ అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా ఫ్రై చేసేసుకోవాలండి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మీరు గమనించారు కదా, ఫస్ట్ నుంచి కూడా నేను ఉప్పు అన్నది ఎక్కడ వేయలేదు. అయితే ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసేసుకుందాం. సాల్ట్ వేసేసుకుని ఉప్పు అయితే చూసుకుని వేసుకోండి.
ఎక్కువ తక్కువ కాకుండా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుని మరొక 2 నిమిషాలు దీన్ని బాయిల్ చేయాలి. అలా బాయిల్ చేశాక మనం వేసిన చికెన్కి మసాలా, సాల్ట్, ఆ గ్రేవీ మొత్తం చికెన్కి అయితే పట్టేవాళ్ళండి. ఒక 2 నిమిషాలు అలాగ మొత్తం కలిపేసుకుని మూత పెట్టుకుని 2 నిమిషాలు అలా మగ్గనిచ్చామంటే ఆ చికెన్కి అన్నది మొత్తం సాల్ట్ మొత్తం మనం వేసుకున్న ఆ గ్రేవీ మొత్తం పట్టేస్తుందండి. అది అయినాక మనకి ఎంత కారం కావాలో అంత కారం, కొంచెం పసుపు వేసుకుని మరొక 2-3 నిమిషాలు అయితే బాయిల్ చేసుకోవాలి. అలా బాయిల్ చేసుకున్నాక మిక్సీలో కొంచెం మసాలా అన్నది ఉండిపోయింది కదండి, అందులో ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుని మొత్తం కలగలిపేసేసి ఆ వాటర్ కూడా వేసేసి ఒక్క 6 నిమిషాలు 7 నిమిషాలు మంట తక్కువలో పెట్టుకుని చికెన్ కనుక ఉడికిచ్చామనుకోండి అసలు వేరే లెవెల్ ఉంటుందండి. మీరు ఒక్కసారి నేను చేసిన రెసిపీ మీరు చేసుకుని చూడండి, అసలు మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని అనేసి మీకు అనిపిస్తుంది. ఒకసారి చికెన్ కర్రీ అనేది చేసుకోండి, గోంగూర చికెను. మరి నా ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరి మరిన్ని వీడియో కోసం నా యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో చేయండి.
అంతేనండి, గోంగూర చికెన్ కర్రీ స్పైసీ స్పైసీగా రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా టేస్ట్ చేసేయండి. మరొకసారి మీరు కూడా రెసిపీని ఇంట్లో ట్రై చేసేయండి. బాయ్.